32 ఏళ్లుగా నాసిన శ్రీరాములు రెవెన్యూ శాఖలో సర్వేర్గా విధులు నిర్వహించి పదవీ విరమణ చేసిన సందర్భంగా నెల్లూరు నగరంలోని నిప్పో సెంటర్ మెయిన్ రోడ్లో ఉన్న ఎంజికే కన్వెన్షన్ ఏసీ హాల్లో ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమంలో పలువురు ఉద్యోగస్తులు, విశ్రాంతి ఉద్యోగస్తులు, బంధుమిత్రులు పాల్గొని ఉద్యోగ పదవీ విరమణ చేసిన శ్రీరాములకు పూలమాలలు, పుష్పగుచ్చాలు అందజేసి శాలువాలతో ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు. 32 ఏళ్లుగా రెవెన్యూ శాఖలో సర్వేర్గా విధులు నిర్వహించి రెవెన్యూ శాఖకే ఆయన మంచి పేరు తీసుకొనొచ్చారని పలువురు కొనియాడారు. ఈ సందర్భంగా పదవీ విరమణ పొందిన నాసిన శ్రీరాములు మాట్లాడుతూ తన విధి నిర్వహణలో సహకరించిన అధికారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే తన ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవం కార్యక్రమానికి విచ్చేసి తనకు వీడ్కోలు పలికిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా సర్వే అసోసియేషన్ సభ్యులు, పలువురు ఉద్యోగస్తులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. నా పేరు నాసిన శ్రీరాములు. నేను 1993లో ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. 32 సంవత్సరాల జీవితాన్ని, ఉద్యోగ జీవితాన్ని, సర్వీస్ని చేశాను. నా అధికారులకి, అసోసియేషన్ వాళ్ళకి, మిగతా మిత్రులకు, శ్రేయోభిలాషులకి, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా ధన్యవాదములు. నేను ఉద్యోగ ధర్మం చేసిన ప్రతి అధికార ఆఫీసుల్లో కానీ ప్రతి ఆఫీసు నందు కూడా మాకు అన్ని విధాలు సహకరించినారు. అన్ని సహకారాలు బాగానే జరిగినాయి. అందరి సహకారం ఉండడం వల్ల నేను 10 మందికి కూడా నేను కూడా సహాయం చేయగలిగాను. ప్రస్తుతం రిటైర్మెంట్కి టైంలో కూడా, రిటైర్మెంట్కి కూడా అందరూ వచ్చి సహకరించినందుకు కూడా ధన్యవాదములు.
Raghuramaraju, inspector of survey, Nellore. ఈరోజు ఎన్ శ్రీరాములు మా కొలీగ్ సర్వేర్గా రిటైర్డ్ అయ్యాడు. నిన్న 31/5/2025 లోకలైజేషన్ చేస్తూ రిటైర్డ్ అయ్యాడు. తను 93 ఫిబ్రవరి 8వ తేదీ మేమందరం కూడా జాయిన్ అయ్యాము. మరి ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు అందరూ వివిధ మండలాల్లో పనిచేస్తూ ఇన్ని సంవత్సరాలు ఒక మంచి సర్వేర్గా గుర్తింపు తెచ్చుకొని రిటైర్డ్ అయ్యాడు. మరి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ జిల్లాలో రీసర్వే జరుగుతూ ఉంది. సర్వేర్ కొరత చాలా ఉన్నప్పటికీ కూడా రిటైర్మెంట్ వయసు అయినప్పుడు కంపల్సరీ కాబట్టి ఆ యొక్క లోటు అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇంతటి సర్వీసు అన్ని మండలాల్లో కూడా మంచి పేరు తెచ్చుకొని, అందులో శ్రీరాములు నెల్లూరు మండలంలో కానీ నెల్లూరు నగరంలో కానీ చాలా సంవత్సరాలు పనిచేశారు. ఎంతో పేదలకి ఇళ్ల పట్టాలు కావచ్చు, అసైన్మెంట్ పట్టాలు కావచ్చు, సర్వీసు మంచిగా చేశారు. మరి ఆయన యొక్క లేని లోటు ఈరోజు డిపార్ట్మెంట్కి ఉంటుంది కాబట్టి, కానీ ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా తన సర్వీస్లో రిటైర్మెంట్ అనేది కంపల్సరీ కాబట్టి మరి అతనికి శేష జీవితం కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Srinivasarao, Andhra Pradesh survey employees association district ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. ఎన్ శ్రీరాములు గారు మండల సర్వేర్గా 1993 ఫిబ్రవరిలో జాయిన్ అయ్యి 32 ఇయర్స్ సర్వీస్ను కొనసాగించి ఎంతో చక్కగా మంచిగా సర్వీస్ చేస్తూ ఈరోజు రిటైర్మెంట్ జరగడం జరిగింది. ఈ రిటైర్మెంట్ కార్యక్రమానికి జిల్లాలోని సర్వేర్లు అందరూ హాజరయ్యారు. అలాగే ఇన్స్పెక్టర్స్, డిప్యూటీ ఇన్స్పెక్టర్స్, కొలీగ్స్ అందరూ కూడా హాజరయ్యారు. వారు కూడా ఎంతో కష్టపడి పనిచేశారని మనకి ఇక్కడ అటెండ్ అయినటువంటి అందరూ కూడా సభ్యులు ఆయన యొక్క మంచితనాన్ని, ఆయన సర్వీస్ను అందరూ కూడా గుర్తించి కొనసాగించడం జరిగింది. అలాగే జిల్లాలో అనేక మంది పెద్దలు కూడా ఈ కార్యక్రమాన్ని హాజరై ఆయన చేసినటువంటి సేవలను కొనసాగించారు. అలాగే ఆయన శేష జీవితం కూడా ఆయురారోగ్యాలతో చక్కగా ఉండాలని కోరుకుంటూ ముందు ముందు కూడా అందరు సర్వేలు కూడా మంచిగా మంచి పేరు తెచ్చుకోవాలని, అందరికీ సహాయపడాలని, జిల్లాలో రీసర్వే జరుగుతున్నట్టు కావున సర్వేయర్స్ ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. అందరూ కూడా ముందు ముందు మంచి పేరు తెచ్చుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీరాములు గారికి మరొకసారి కృతజ్ఞతలు.